స్వామి వివేకానంద ఒకటి ఆరు ఒకటి జయంతి పురస్కరించుకుని తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులురా కూనవేణు ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం నుండి ఐబీ వద్ద స్వామి వివేకానంద విగ్రహం వరకు విద్యార్థుల కళాకారులతో ఆటపాటలతో ర్యాలీ నిర్వహించారు స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలోరా కూనవేణుతో పాటు టౌన్ సిఐ రమేష్ రాయల్ కళాశాలల డైరెక్టర్ కృపానిధి మన్నా భాస్కర్ రెడ్డి జగదీశ్వర్ సంయుక్త పాఠశాల ప్రతినిధి రామకృష్ణ దివ్యాంగుల సంఘం అధ్యక్షులు జుబేదా బేగం ఆసన్నగౌడ్ ఖలీన్ మరియు విద్యార్థులు యువకులు పాల్గొన్నారు আমাদের গান দিনরামনকে প্রেমের আলোয় ভরিয়ে দাও কমতিকে ফুলমালা গদলারিয়ে আর সাবে সলি Yeah, you. దీపాలు యువజనుల సంఘాలు వెలుగుతున్న దీపాలు యువజనుల సంఘాలు వెలుగుతున్న దీపాలు యువజనుల సంఘాలు వెలుగుతున్న దీపాలు యువజనుల సంఘాలు వెలుగుతున్న దీపాలు యువజనుల సంఘాలు దీపాలు వెలుగు కింతు వెలుగుతున్న దీపాలు యువం జలునా సంగాలు अंदर मन दूर ज्योति प्रज्वाल उदय मन लक्ष्मण जर्निस्ट मुख्य ज्योति प्रज्वाल ಜೈ ಜೈ ನಂದ ವಿವೇಕಾನಂದ ಜೈ ಜೈ ನಂದ ವಿ పన్నెండో తారీఖు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని యువతలో పట ఒక ఉత్సాహాన్ని ఒక ప్రేరణను ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపాలనేటువంటి దాని మీద తెలంగాణ యువజన సంఘాల సమితి ఈరోజు యువజనోత్సవాన్ని ఈరోజు ప్రారంభించుకోవడానికి సుమారు ఒక రెండు వేల మంది యువతరం సంగారెడ్డి చరిత్రలో ప్ర ప్రథమంగా స్వచ్ఛందంగా వచ్చినటువంటి మహిళా మనులు కానీ యువతలు కానీ చాలామంది సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు నేటి సమాజానికి ఇప్పుడున్నటువంటి ఒత్తిళ్లకు ఇప్పుడున్నటువంటి టెన్షన్లకు చాలామంది యువత చాలా ఇబ్బందికరమైన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి స్థితుల వాళ్ళ జీవనం సాగిస్తున్నక దానికి ఏకైక పరిష్కారం స్వామి వివేకానంద ఇచ్చినటువంటి బలమే జీవనం బలహీనత మరణం మనకు ఓటమి జనత కూడా దాన్ని కూడా స్వీకరించాలనే ముచ్చట చెప్పిండు వెయ్యి ఓటమిలైనా సరే తట్టుకోవాలనేటువంటి ముచ్చట చెప్పిండు కనుక ఓటమి అనేది మన జీవితంలో ఒక అంతర్భాగం తప్ప ఇంకోటి కాదనేటువంటి విషయాన్ని కూడా ప్రతి యువత కూడా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి యువతి యువకులు కూడా వాళ్ళ గుండె లోపల కూడా స్వామి వివేకానంద ఇచ్చినటువంటి బోధనలు ప్రపంచ స్థాయిలో ఆనాడు జరిగినటువంటి పద్దెనిమిది వందల తొంభై మూడు జరిగిన సెప్టెంబర్ పదకొండు తారీఖు జరిగినటువంటి అది మహా సమ్మేళనంలో ఆయన పాల్గొని ప్రపంచాన్ని ఒక వెలుతురిచ్చినటువంటి జ్యోతి మన వివేకానంద యొక్క వారి యొక్క జీవిత చరిత్రతో పాటు ఆయన ఇచ్చినటువంటి సందేశం ప్రతి యువత కూడా తెలుసుకొని సంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్రానికి యావత్ భారతదేశానికి గొప్ప మణిహారం కావాలనేటువంటి దాని మీద పూర్తిగా మాకు సహకారం చేసినటువంటి జిన్నారం మండలం సంబంధించినటువంటి అదేవిధంగా గుమ్మడిదల మండలం సంబంధించినటువంటి సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేర్పొన ధనియ కార్యక్రమానికి వెన్నంటి సాకారం చేసినటువంటి మా రాయల్ కాలేజ్ అధినేత మా అన్న ఎప్పుడు కూడా పెండినట్ ఉన్నటువంటి మా కృపానిధి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు మా జగదీష్ గారికి మా ఆర్మీకి సంబంధించినటువంటి మా లక్ష్మణ గారికి అదేవిధంగా మా జంగన్న గారికి మా విశ్వ గారికి మందభాస్కరన్న గారికి అదేవిధంగా మన సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి రామకృష్ణ గారి సంతోష్ రితేష్ వాళ్ళందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా సంగారెడ్డి చరిత్రలో ఇంత దేదీప్యమానంగా ఇంత అద్భుతంగా చేసిన ప్రతి ఒక్కరు కూడా మా యువజన సంఘాల అందరూ కూడా తొమ్మిది గంటలకు కానీ తొమ్మిది గంటలకు రావడం అనేటువంటిది కూడా చాలా అదృష్టంగా భావిస్తూ నాకు సహకారం చేసినటువంటి మా కలీం గారికి ప్రతి ఒక్కరు కూడా రామకృష్ణ ఉన్నటువంటి చారి గారికి ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా మా సంగమేశ్వర్ గారికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు కార్యక్రమాన్ని సాకారం చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు శతకోటి వందాలను తెలియజేసుకుంటూ ఈ స్ఫూర్తిని ఈ సంకల్పాన్ని ప్రతి గుండెకు చేరేటువంటి విధంగా మేము సంపూర్ణ సాకారం చేస్తామని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు మనము తెలంగాణ యువజన సంఘాల సమితి ఆదివారంలో ఇక్కడ ఐబీ దగ్గర మనం ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందల మంది యూత్ సమావేశం జరగడం చాలా పెద్ద విషయం మనం సంగారెడ్డి జిల్లాకి భారతదేశంకి సో ఈరోజు మనకు ట్వెల్త్ రోజు యాక్చువల్లీ అది తిథి బట్ మనం కొంచెం ఆదివారం వస్తుంది కాబట్టి స్కూల్ కాలేజీలు సంక్రాంతి హాలిడేస్లో బంద్ ఉండొచ్చు కాబట్టి మనం ఇప్పుడు చేస్తున్నాము సో ఇది చాలా పెద్ద అవకాశం ప్రతి అందరికీ ప్రతి ఒక యూత్కి మనకు ఇక్కడ స్వామి వివేకానంద చెప్పిన ఒక మాట అందరూ ఇప్పుడు ప్రపంచంలో మన యూత్ ఎంత డిస్ట్రాక్ట్ అయిపోతున్నారు ఎంతమంది డిస్ట్రాక్ట్ అయిపోయి మన చదువులో కానీ రియల్ లైఫ్లో కానీ వాళ్ళు మాత్రమే మొత్తం చిన్న చిన్న విషయంలోకి ఫోన్లు కానీ పేరెంట్స్తో ఆర్గ్యుమెంట్ చేయడం కానీ పిల్లలు ఇంకా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ అడిక్షన్స్లు కానీ సో ఇవన్నిటి కూడా వాళ్ళు చాలా అందరు కలిసి కూడా ఇప్పుడు స్వామి వివేకానంద జయంతిలో ఈ ఉద్దేశం ఇక్కడ వచ్చి అందరూ ఒక మెసేజ్ తెలుసుకోవాలి అందరూ ఏంటంటే స్వామి వివేకానంద చెప్పారంటే మనం ఎవ్వరు కూడా మనం ఎవ్వరు కూడా తక్కువ కాదు అందరూ పర్ఫెక్టు పుట్టినప్పటి నుంచి పెద్ద అయినంత వరకు ప్రతి ఒక్కరిలో ఉన్న పర్ఫెక్షన్ మనం గుర్తించాలి రియలైజ్ కావాలి అందుకని ఆయన ఇక్కడ నుంచి భారతదేశం నుంచి అమెరికా తాకా ప్రయాణం చేశారు ఎన్ని కష్టపడ్డారు ఏం చేశారు ఇది ఒక దివసము మనం పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఎగ్దం ప్రపంచంలో కూడా అవున భారతదేశంలో కాదు ఎందుకంటే స్వామి వివేకానంద సైంటిస్ట్ కంటే పెద్ద సైంటిస్ట్ సైంటిస్టులు మనం అందరూ ఏం చెప్పారంటే మనకి ఇప్పుడు సృష్టించిన వస్తువులు కానీ ఇప్పుడు స్వామి వివేకానంద ఏం చెప్పారంటే మన జీవితం ఎంత జీవించాలి అని అట్లా చెప్పారు సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన స్వామి వివేకానంద మెసేజ్ని మన సంగారెడ్డి జిల్లాలో ఇక్కడ ఐబీ దగ్గర చేస్తున్న ఈ ఒక ఫౌండేషన్ ఇది ఒక మనకు గ్రౌండ్ తెలుసుకొని ప్రతి ఒక్కరు ఇంటికి ప్రతి ఒక్క యువతానికి ఈ మెసేజ్ వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరు ఉన్న పర్ఫెక్షన్ రియలైజ్ కావాలి ఎవరు కూడా తక్కువ కాదు మన ఈ యువత అందరికీ కూడా ఈ ఎన్కరేజ్మెంట్ చేయాలి ఎన్కరేజ్మెంట్ చేయాలి కాబట్టి మనం ఇక్కడ సమావేశం జరిగినాము సో ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ప్రతి రంగం నుంచి వచ్చారు స్కూళ్ళు కాలేజీలు మొత్తం క్రీడారంగములు మనం వేణు సార్ అన్న ఆధ్వర్యంలో ఇలాంటి ప్రోగ్రామ్ జరగడం చాలా పెద్ద విషయం సో అందరికీ నమస్కారం అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ నా పేరు మంద భాస్కర్ రెడ్డి రాష్ట్ర యువజన సంఘాల ప్రతినిధిగా ఇక్కడికి రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర యువజన సంఘాల సమితి అధ్యక్షులు సోదరులు మిత్రులు కూన వేణుగోపాల్ ఆధ్వర్యంలో కృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈరోజు అంటే ముందస్తు వేడుకల్లో డిసెంబర్ పన్ జనవరి పన్నెండు నుండి ఇరవై మూడు వరకు స్వామి వివేకానంద యువజన వారోత్సవాల్లో భాగంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది సంగారెడ్డిలో మరి ఈరోజు రెండు వేలు మూడు వేల వరకు మరి యువ యువతి యువకులు రావడము యువకులు రావడము చాలా సంతోషించదగినటువంటి విషయము వారందరికీ ఒకటే మెసేజ్ మేము అందరము అంకుఠిత దీక్షతతో మరి యువత సన్మార్గంలో నడిచి మరి స్వామి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏదైతుందో ఆయన చూపినటువంటి మార్గం ఏదుందో ఆ మార్గాన్ని అనుసరిస్తూ మరి గ్రామాల అభివృద్ధిని కూడా మరి అభివృద్ధిలో పాలు పంచుకోవాలి మరి ఎక్కడ కూడా నిరాశ నిష్పలకు లోను కాకుండా ధైర్యంగా స్వామిని ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు నడవాలి యువత ఈరోజు జరిగినటువంటి ఈరోజు రంగారెడ్డిలో జరిగింది రేపు హైదరాబాద్లో ఉంది హైదరాబాద్ తర్వాత దీని ఇండియా లెవల్ల మరి మంచి ఉన్నతమైనటువంటి స్థానానికి యువజన సంఘాల సమితి బ్యానర్ అనేది ప్రతి ఇంటికి స్వామివారి విగ్రహము ఖచ్చితంగా ప్రతి గుండెకుర చేరుకునే విధంగా అందరూ కూడా పాటు పాడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇన్ని కళాశాలలు ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు యువకులు యువతులు కళాకారులు నాతో పాటు మిత్రులందరూ పాల్గొన్నటువంటి మీడియా మిత్రులకి సోషల్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్తుమ వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈ సంగారెడ్డి పట్టణం లోపల డాక్టర్ కూనవేలు గోపాలకృష్ణ ఆధ్వర్యం లోపల ఇలా చాలా పెద్ద ఎత్తున రెండు వేల మంది యువకులతోటి ఇలా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది అలాగే ఇక్కడ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది నిజంగా ఆ యొక్క వివేకానందుని యొక్క ఆదర్శాలు ఈ రోజున ప్రతి ఒక్క యువకునికి అవసరం ఈ రోజున ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి యువత తనని ఆదర్శంగా తీసుకొని ప్రపంచ దేశాలకు కూడా భారతదేశం ఒకటి నంబర్ వన్లో ఉన్నదని చెప్పడానికి తన ఆదర్శాలు ఎంతో ముఖ్యమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా నిజంగా ఆనాడు ఇలా ఎక్కడ చూసినా కానీ ప్రప ప్రశ్చాత దేశం లోపల భారతదేశం అనేది కర్మర్గా ఉండే అతను సియోగో సభకు పోయి మన భారతదేశం ఒకటి ఉందని చాటి చెప్పినటువంటి వ్యక్తి ఆ యొక్క వివేకానందుడు కాబట్టి యూత్ కూడా తనని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను